స్థానిక గోదావరిఖని జ్యోతిబా పూలే తీన్ రాస్తాలో విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత విభాగం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించి ప్రణామం తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశ్వ హిందూ పరిషత్ విభాగ్ కార్యదర్శి అయోధ్య రవీందర్, సామాజిక సమరసత జిల్లా కన్వీనర్ అడిగొప్పుల రాజు హాజరై మాట్లాడారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మహాత్మా జ్యోతిరావు పూలే, అమర్ మహాత్మా జ్యోతిరావు పూలే, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. కొనసాగిద్దాం మహాత్ముల ఆశయాలను,
కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహాత్ముల ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
భారత్ మాతా కీ.
ఈరోజు దేశంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం మరియు వారి విద్య కోసం ఎంతో కృషి చేసినటువంటి బాబు జగ్జీవన్ బాబు జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత అభియాన్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలోని రాజేష్ థియేటర్ సమీపంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశంలో ప్రతి వ్యక్తికి విద్యను అందించాలనే ఒక గొప్ప సంకల్పంతో మరియు బడుగు బలహీన వర్గాలు దేశంలో ఎదుర్కొంటున్నటువంటి దురా దురా దురాలోచనలన్నింటినీ దూరం చేయడం కోసం, వారి అభివృద్ధి కోసం వారు ఎంతో కృషి చేశారు. దేశంలో మొదటిసారిగా మహిళలకు విద్యను అందించడం కోసం వారి సతీమణి సావిత్రిబాయి పూలే ద్వారా పాఠశాలను ఏర్పాటు చేసి ఈ దేశంలో అందరికీ విద్యను అందించి గొప్ప సంఘ సంస్కర్తగా అందరికీ సేవలు అందించిన జ్యోతిరావు పూలేను యావత్ హిందూ సమాజం నిరంతరం గుర్తుంచుకుంటుంది. అంతేకాకుండా మహనీయులైనటువంటి జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నిరంతరం కూడా హిందూ సమాజం స్మరించుకుంటూనే ఉంటుంది. అందుకోసం అని చెప్పి వారి ఆశయాలను కూడా మనం నిరంతరం స్మరణ చేస్తూ వారి అడుగుజాడల్లో హిందూ సమాజం నడిచి వా- వారి స్ఫూర్తిని కేంద్ర స్ఫూర్తిని తీసుకొని మనం ముందుకు పోవాలని ఈరోజు విశ్వ హిందూ పరిషత్ పిలుపునిస్తుంది.
బీసీ నాయకుడని, బాబు జగజీవనరావు మాదిగ సామాజిక వర్గం నాయకుడని, అంబేద్కర్ను మాల సామాజిక వర్గం నాయకులుగా చిత్రీకరిస్తూ ఒక దురా ఆలోచన విధానంగా తీసుకుపోతున్నారు. అలాంటి ఆలోచనలను ఇక నుంచి విశ్వ హిందూ పరిషత్తు దూరం చేస్తూ ఈ మహనీయులు దేశం కోసం, దేశ సమగ్రత కోసం, ఈ ధర్మం కోసం పాటుపడినారనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోతాం. వారి ఆశయాలకు అనుగుణంగా అనుకూలంగా విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో రానున్న కార్యంలో మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వెళ్తాం. జై జ్యోతిబా పూలే. స్థానిక రాజేష్ టాకీస్ జ్యోతిబా పూలే చౌరస్తలో విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత నగర శాఖ ఆధ్వర్యంలో ఇవాళ జ్యోతిబా జ్యోతిబా పూలే జయంతిని పురస్కరించుకొని ఘనంగా నిర్వహించడం జరిగింది. మహాత్ముల జయంతి వర్ధంతులు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో గత కొన్నేళ్ల నుంచి నిర్వహిస్తున్నాం. రానున్న కాలంలో మహాత్ముల ఆశయాలను, వాళ్ళ ఆలోచన విధానాలను అన్ని వర్గాలకు అందించేందుకు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అన్ని వర్గాలకు తీసుకుపోతాం. కొన్ని దురదృష్ట కారణాల వల్ల మహాత్ములు మంచి ఆలోచన విధానంతో ఈ దేశ స్వతంత్రం, ఈ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడినారు.